అనంతపురం జిల్లా ఇరవై నాలుగో తారీఖు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరపున టికెట్లు ప్రకటిస్తే అందులో మడకశిర ఎస్సీ నియోజకవర్గంలో మడకశిర ఎస్సీ కావడంతో అక్కడ ఉన్నటువంటి ఈరన్న కుమారుడికి టికెట్ ప్రకటించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దాన్ని ఎవరైతే అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారో వారి ఇంటి దగ్గరికి మర్యాదపూర్వకంగా కలడానికి ఈరన్న కుమారుడు ఈరన్న గారు వెళ్తే అక్కడ ఒక దళిత ఎమ్మెల్యే అభ్యర్థిని కొడుకుని తండ్రిని ఇద్దరిని అవమానపరచడం గుండుమల తిప్పేస్వామి గారికి ఇది సమంజసం కాదు. అయ్యా గుండుమల తిప్పేస్వామి గారు, మీరు ఒక దళితుణ్ణి ఇన్ని అవమానపరిచారు, ఇంత బాధ పెట్టారు, మానసికంగా శారీరకంగా ఇంత అవమానపరిచిన వ్యక్తిపై అవసరమైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి మీరు బహిరంగ క్షమాపణ చెప్పలేని వేళ మీ ఇల్లు చలో మడకశిర, చలో గుండుమల తిప్పేస్వామి ఇల్లు ముట్టడికి ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళితులంతా ఏకమై అవసరమైతే రాష్ట్రంలో కూడా దీన్ని తీవ్రంగా ఖండించే విధంగా పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, అయ్యా గుండుమల తిప్పేస్వామి గారు, మీరు ఇలా ప్రవర్తిస్తే మీ అంత తేలుస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా. అవసరమైతే ఎల్లుండి నీ ఇంటి నీ ఇల్లు ముట్టడించే కార్యక్రమాన్ని కూడా ఈ జిల్లా దళితులు అందరి తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నీ ఇల్లు ముట్టడి కార్యక్రమానికి కూడా పిలుపునిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే చలో మడకశిర, చలో గుండుమల తిప్పేస్వామి ఇల్లు ముట్టడికి ఏ చెయ్యైతే నువ్వు ఎత్తావో అదే చేత్తోనే మా కాళ్ళు పట్టే విధంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్, జై జై భీమ్.